బిగ్ టీవీ ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. కైలాస పర్వతం సాక్షాత్తు ఆ పరమశివుడి ప్రతిరూపంగా భావించే పవిత్రమైన పర్వతం. ఆ శివుడే తన సతీ పార్వతితో కలిసి శాశ్వత ధ్యానముద్రలో ఈ పర్వతంపై నివసిస్తున్నాడని హిందువులు నమ్ముతారు. అలాంటి కైలాస పర్వతం చుట్టూ ఎన్నో రహస్యాలు దాగున్నాయి, మరెన్నో మిస్టరీలున్నాయి. వాటిని ఛేదించడానికి ఇప్పటి వరకు ఎన్నో పరిశోధనలు జరిగాయి. కానీ ఎవ్వరూ వాటిని ఛేదించలేకపోయారు. అసలు కైలాస పర్వతం ఇంత మిస్టరీగా ఎందుకు మిగిలింది? దాని చుట్టూ నిజంగానే ఏదైనా అదృశ్య శక్తి ఆవరించి ఉందా?
కైలాస పర్వతం ఓ అంతుచిక్కని రహస్యం. శతాబ్దాలుగా మిస్టరీగా మిగిలిపోయిన శిఖరం. ప్రశాంతమైన హిమాలయాల్లో అంతులేని ఆధ్యాత్మికత కొలువైన ప్రాంతంలో అంతుచిక్కని రహస్యాలతో ముడిపడి ఉంది ఈ కైలాస పర్వతం. దీనిపై సాక్షాత్తు ఆ పరమశివుడే కొలువైయుంటాడని హిందువులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. జగన్మాత పార్వతీదేవితో కలిసి ఈ చల్లని కైలాస పర్వతంపైనే శివుడు కొలువైయున్నాడంటారు. అందుకే కైలాస పర్వతమంటే హిందువులకు ఎంతో నమ్మకం, అంతకు మించిన భక్తి. అయితే శతాబ్దాలుగా అందరిలో ఉన్న అనుమానం ఒక్కటే, నిజంగానే అక్కడ శివుడు నివాసముంటున్నాడా? భువిపై కొలువయ్యున్న నిజమైన కైలాసం ఇదేనా? దీన్ని ఛేదించేందుకు ఎంతో మంది టూరిస్టులు, మరెందరో శాస్త్రవేత్తలు ప్రయత్నించారు. కానీ ఇప్పటికీ కైలాస పర్వతం ఓ మిస్టరీగానే మిగిలిపోయింది. 6,656 మీటర్ల ఎత్తుతో ఉండే కైలాస పర్వతంపైకి ఎక్కేందుకు ఇప్పటికీ ఎవ్వరూ సాహసం చేయట్లేదు. ఇందుకు గతంలో జరిగిన ఘటనలే వారిలో తెలియని భయాన్ని పుట్టిస్తున్నాయి. దీనికంటే ఎత్తైన శిఖరాలను సైతం అవలీలగా ఎక్కినవారు కూడా ఈ కైలాస పర్వతాన్ని అధిరోహించే ఆలోచనను విరమించుకున్నారు. కొన్నేళ్ల కిందట కైలాస పర్వత శిఖరాన్ని చేరుకునేందుకు ఎంతో మంది ట్రెక్కర్లు, పర్వతారోహకులు తీవ్రంగా ప్రయత్నించి విఫలమయ్యారు. అంతేకాదు, కైలాస పర్వతాన్ని అధిరోహించేందుకు ప్రయత్నించిన కొందరు శాస్త్రవేత్తలు కూడా 2 ఏళ్లలోపే మరణించారనే ఊహాగానాలున్నాయి. అంతేకాదు, ఈ శిఖరంపైకి ఎక్కటం మొదలుపెట్టిన వాళ్లు చాలా త్వరగా ముసలివాళ్లు అయ్యారనే ప్రచారముంది. వారి జుట్టు బూడిద రంగులోకి మారిపోయిందట. కైలాస పర్వతాన్ని అధిరోహించే ప్రయత్నం చేసిన వారి వయసు కూడా వేగంగా పెరిగిందట. వారంతా చాలా త్వరగా మరణించారనే కథనాలున్నాయి. అసలు కైలాస పర్వతం ఎక్కేందుకు ప్రయత్నిస్తే వారి వయసెందుకు పెరుగుతోంది? మనిషి గోళ్లు, తల వెంట్రుకలు కొన్ని మిల్లీమీటర్ల సైజులో వేగంగా ఎందుకు పెరిగిపోతున్నాయి? ఆ ప్రత్యేకమైన ప్రదేశంలో ఈ విధమైన మార్పులు చోటు చేసుకునేందుకు ప్రధాన కారణమేంటి? ఇదే ఎవ్వరికీ అంతుబట్టని విషయం. ఏ సైంటిస్టుకు అర్థం కాని సైన్స్. ఇలా ఎన్నో ప్రశ్నలున్నాయి, మరెన్నో అనుమానాలున్నాయి. ఈ విధమైన ఘటనలు, ఈ రకమైన పరిస్థితులే కైలాస పర్వతాన్ని మిస్టరీగా మార్చాయి. అయితే వీటన్నింటి వెనుక దిమ్మ తిరిగిపోయే విషయం దాగుంది. కైలాస పర్వతం ఉన్న ప్రాంతంలో కాలం వేగంగా కదలటమే ప్రధాన కారణం అంటారు. అది ఈ పర్వతం వెనుకున్న మరో బిగ్ మిస్టరీ. నిజానికి హిమాలయ పర్వత శ్రేణుల్లో భాగంగా ఉన్న ఈ కైలాస శిఖరం ఎవరెస్టు కన్నా 2000 మీటర్లు తక్కువే ఉంటుంది. అయినప్పటికీ ఇప్పటి వరకు కైలాస పర్వతాన్ని ఏ మానవ మాత్రుడు అధిరోహించలేకపోయాడు. అయితే టిబెట్లోని ప్రసిద్ధ కథనాల ప్రకారం బౌద్ధ సన్యాసి మిలరేపా మాత్రమే కైలాస పర్వతంపైకి చేరుకున్నాడంటారు. కానీ దీనికి ఎలాంటి రుజువు లేదు. కేవలం ఎలాంటి పాపం చేయని వ్యక్తి మాత్రమే కైలాస పర్వతాన్ని అధిరోహించగలరని నమ్ముతారు. అయితే చాలా మంది పర్వతారోహకులు చెప్పిన దాని ప్రకారం కైలాస పర్వతంపై ఏదో తెలియని అదృశ్య శక్తి ఉందని, అదే ఆ శిఖరంపైకి చేరుకోవాలనుకునే వాళ్లను అడ్డుకుంటుందంటారు. కైలాస పర్వతాన్ని ఎక్కాలనుకునే వారి వయస్సు పెరుగుతుందని, అలా వెళ్లిన వారు తిరిగిరారని అంటుంటారు. కానీ శాస్త్రవేత్తల వాదన మాత్రం భిన్నంగా ఉంది. కైలాస పర్వత కోణం చాలా పదునైందని, శిఖరం చాలా నిటారుగా ఉంటుందని, దాన్ని ఎక్కటం చాలా కష్టమని చెప్తుంటారు. ఇలా ఈ కైలాస పర్వతానికి సంబంధించి అనేక భిన్న వాదనలున్నాయి. అంతేకాదు, ఈ పర్వతంపై మర్మమైన కాంతి వెలుగుతున్నట్లు కనిపిస్తుందంటారు. ఇక్కడ్నుంచి వింత శబ్దాలొస్తూ ఉంటాయని ఇంకొందరు చెప్తారు. ఇలా ఎన్నో రహస్యాలు ఈ పర్వతం చుట్టూ ముడిపడి ఉన్నాయి. ఇక భారతదేశమంతటా కాలచక్రం ఒకలా ఉంటే కైలాస పర్వతం దగ్గరికి వెళ్లేసరికి మాత్రం మరోలా మారుతుందనే ప్రచారాలున్నాయి. ఇక్కడ 12 గంటల సమయం 2 వారాలకు సమానం. ఈ ప్రదేశానికి గనుక మనం వెళితే ఒక టైం నుంచి మరో టైంకి ప్రయాణిస్తామనే వాదనలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఈ పవిత్ర ప్రదేశాన్ని సందర్శించిన వాళ్లు స్వయంగా చెప్పిన మాటలివి. ఇక్కడ 12 గంటలు గడిపితే అది 2 వారాలకు సమానంగా ఉంటుందంటున్నారు. కైలాస పర్వతం దగ్గర కాలం చాలా వేగంగా కదులుతోందని చెప్తున్నారు. మనకు సాధారణంగా 2 వారాల్లో వెంట్రుకలు, గోర్లు ఎంత పెరుగుతాయో అక్కడ కేవలం 12 గంటల్లోనే అంతలా పెరిగిపోతాయంటున్నారు. ఇదెలా జరుగుతోందో, దీని వెనుకున్న కారణమేంటో, అంతకు మించిన సైన్స్ ఏంటో ఇప్పటికీ అంతుబట్టని రహస్యంగానే మిగిలిపోయింది. కైలాస పర్వతం నీడలో ఉన్న ఈ టైం బెండింగ్ మిస్టరీని ఇప్పటిదాకా ఎవ్వరూ ఛేదించలేకపోయారు.
కైలాస పర్వతాన్ని ఎవరూ ఎక్కే సాహసం చేయకపోవడం వెనుక ఏదైనా సైన్స్ దాగుందా? నిజంగానే దాని చుట్టూ దైవశక్తి ఆవరించి ఉందా? ఈ పర్వతం నీడ కింద రెండు నగరాలు దాగున్నాయా? అక్కడికి వెళ్తే నిజమైన టైం ట్రావెల్ని అనుభూతి చెందుతామా? అసలు అక్కడ ఏం జరుగుతోంది? ఈ మాయలన్నీ దేనిని సూచిస్తున్నాయి?
హిమాలయాల్లో నెలవైన కైలాస పర్వతం ఈ మొత్తం భూమికి ఆధ్యాత్మిక కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. ఈ పర్వతం కొలువైన ప్రాంతం మొత్తం ఆధ్యాత్మిక శక్తితో నిండిపోయుంటుందని నమ్ముతారు. కోట్లాది మంది హిందువులకు కైలాస పర్వతం ఓ సాధారణ శిఖరం కాదు. దాన్ని శివుని నివాసంగానే భావిస్తారు. అందుకోసమే హిందూ మతంలో కైలాస పర్వతానికి ఇంతటి ప్రాముఖ్యత. ఎప్పుడూ మంచుతో కప్పబడి ఉండే ఈ పర్వతం అచ్చం శివలింగంలా కనిపిస్తుంది. అది ఈ విశ్వం మొత్తానికి సంబంధించిన మెటాఫిజికల్ ఎనర్జీని సంగ్రహిస్తుందని నమ్ముతారు. అది స్వర్గాన్ని, భూమిని విశ్వ సమతుల్యతతో కలుపుతుందని భావిస్తారు. ఇంతటి పవిత్రత, ఆధ్యాత్మికమైన నమ్మకాలే అక్కడ వాస్తవంగా ఏం జరుగుతుందో తెలుసుకునేందుకు చేసిన అన్ని ప్రయత్నాలను అడ్డుకుంటోందని బలంగా నమ్ముతారు. కైలాస పర్వతం ఆకారం మానవ నిర్మిత పిరమిడ్ ఆకారంలో ఉండటం కూడా ఓ మిస్టరీగానే ఉంది. నాసా తీసిన చిత్రాల్లోనూ కైలాస పర్వతంపై శివుని ముఖ చిత్రం కనిపించిందని చెప్తుంటారు. ఈ పర్వతం నీడలో ఇతిహాసాల్లోని శంభాల, అగర్తలాంటి ప్రాంతాలు కూడా దాగి ఉన్నాయనే నమ్మకాలున్నాయి. కైలాస పర్వతానికి సంబంధించిన మరో ఇంట్రెస్టింగ్ మిస్టరీ ఏంటంటే దీనిపై నుంచి విమానాలు కూడా తిరగవు. అలా ప్రయత్నించిన ఫ్లైట్స్ కనిపించకుండా పోయాయని అంటుంటారు. కైలాస పర్వతం చుట్టూ ముడిపడి ఉన్న ఇతిహాసాలు, ఆధ్యాత్మిక కథల ప్రకారం దానిపై ఉన్న మంచు కూడా ఎప్పుడూ కరగదు. అక్కడ ఎల్లప్పుడూ అత్యంత చల్లని ఉష్ణోగ్రతలతో పాటు కఠిన వాతావరణ పరిస్థితులుంటాయి. ఎండాకాలంలోనూ తెల్లని శిఖరం స్వచ్ఛంగా కనిపిస్తూ ఉంటుంది. కైలాస పర్వతమంటే కేవలం రాళ్లు, మంచు మాత్రమే కాదు, ఇది శివుని శాశ్వత ఉనికికి, దైవశక్తికి పవిత్ర చిహ్నం. దాని చుట్టూ ప్రకృతి సౌందర్యం, ప్రశాంతత ఆవరించి ఉంది. అక్కడుండే ప్రతి రాయి, ప్రతి ప్రవాహం, లోయల గుండా పయనించే గాలిలోనూ శివుని ఉనికి ఉందని నమ్ముతారు. అందుకనే కైలాస పర్వతాన్ని భూమికి స్వర్గానికి మధ్య వారధిగా చూస్తారు. టైం ట్రావెల్ కాన్సెప్ట్ని మనం సినిమాల్లో అప్పుడప్పుడు చూస్తుంటాం. కానీ కైలాస పర్వతం దగ్గర్లో అది నిజంగా జరుగుతుందంటారు. వాస్తవిక ప్రపంచంలో ఇదో మాయలా అనిపిస్తుంది. అంతేకాదు, కైలాస పర్వతాన్నెక్కేందుకు ప్రయత్నించిన ఎంతో మందిని ఈ శిఖరం కన్ఫ్యూజ్ చేస్తుందంటారు. ఈ పర్వతం ట్రెక్కర్ల మార్గాలను అడ్డుకుంటూ వారిని తప్పుదారి పట్టిస్తూ ఉంటుందని చెప్పారు. పైకి ఎక్కుతుంటే అకస్మాత్తుగా వ్యతిరేక దిశలో వెళుతున్నట్టు అనిపిస్తుందట. లేదంటే వాళ్లంతట వాళ్లే వెనక్కు తగ్గేలా, కిందకు దిగిపోయేలా అప్పటికప్పుడు కఠినమైన వాతావరణ పరిస్థితులు ఎదురవుతాయిట. ఎంతో అనుభవం కలిగిన ట్రెక్కర్లు సైతం ఈ విధమైన అనుభవాల్ని ప్రత్యక్షంగా చూసి ఆశ్చర్యపోయారు. అసలు ఇలా ఎందుకు జరుగుతోంది, దీని వెనుకున్న మర్మమేంటనేది ఇప్పటికీ ఓ మిస్టరీగానే ఉంది. ఈ వింత అనుభవాలతోనే కైలాస పర్వతం శక్తిని సవాల్ చేయటం ఎవ్వరి వల్ల కావటం లేదు. సూర్యాస్తమయ సమయంలోనూ కైలాస పర్వతం దగ్గర ఓ మాయాజాలం జరుగుతోంది. పర్వత శిలా నిర్మాణాల్లో పవిత్ర చిహ్నాలు దర్శనమిస్తున్నాయి. ఆ పర్వతం నీడ స్వస్తిక్ ఆకారాన్ని ఏర్పరుస్తుంది. ఈ సహజ సంఘటన తరతరాలుగా అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. కైలాస పర్వతాన్ని దర్శించేవారికి కనిపించే మరో అద్భుతం ఓం ఆకారం. ఈ శిఖరంపై మంచు పడినప్పుడు అది ఆధ్యాత్మిక జ్ఞానోదయానికి చిహ్నమైన పవిత్ర అక్షరం ఓం ఆకారాన్ని సూచిస్తుంది. ఈ ప్రకృతి సౌందర్యం, రహస్యం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఈ రెండు కైలాస పర్వతం ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను మరింత పెంచాయి. ఇన్ని రహస్యాలను తనలో దాచుకున్న కైలాస పర్వతాన్ని అతీంద్రియ శక్తి సృష్టించిందని చెప్తారు. కైలాస పర్వతం చుట్టూ ఉన్న ఇతిహాసాలు, రహస్యాలు దాని ఆకర్షణను పెంచుతూనే ఉన్నాయి. అనేక విభిన్న మతాల కేంద్రంగా ప్రపంచంలో దాని స్థానం ఓ ప్రత్యేకమైన ప్రదేశంగా మారింది. అందువల్లే కైలాస పర్వతం అంతుచిక్కని రహస్యాల గనిగానే మిగిలిపోయింది.
కైలాస పర్వతమే కాదు, ఆ చుట్టుపక్కల ఉండే సరస్సులు కూడా ఓ మిస్టరీనే. మానస సరోవర్, రక్షస్థల్ దేనికవే ప్రత్యేక లక్షణాలు కలిగి ఉన్నాయి. బ్రహ్మ ముహూర్తంలో మానస సరోవర్లో దేవతలు స్నానమాచరిస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఇందులో నిజమెంత? అసలు కైలాస పర్వతం చుట్టూ ఏం జరుగుతోంది?
మహాశివుడి నివాసంగా కొలిచే కైలాస పర్వతమే ఓ పెద్ద మిస్టరీ అనుకుంటే దాని సమీపంలో ఉన్న సరస్సులు కూడా రహస్యాలతో ముడిపడి ఉన్నాయి. కైలాస శిఖరానికి దగ్గర్లో మంచి చెడును సూచించే సరస్సులున్నాయి. వాటికవే సొంత లక్షణాలను కలిగి ఉన్నాయి. మానసరోవర్ ఓ విశాలమైన సముద్రంలా కంటికి కనిపించేంతవరకు విస్తరించి ఉంటుంది. ఇందులోని నీరు తీయగా ఉంటుంది. హిందూ దేవతల ఆలోచనల నుంచి పుట్టినట్లుగా నమ్ముతున్న ఈ పవిత్ర సరస్సు స్వచ్ఛతను, కాంతిని సూచిస్తుంది. అంతేకాదు ఇందులోని నీటిలో పాజిటివ్ ఫోర్స్ దాగి ఉందని నమ్ముతారు. అంతేకాదు బ్రహ్మముహూర్తంలో ఈ సరస్సులో దేవతలు స్నానమాచరిస్తారని నమ్ముతారు. దానివల్ల ఇది గొప్ప ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగిన ప్రదేశంగా ఉంది. కైలాస పర్వతం నుంచి ఒకే ఒక్క మార్గం ద్వారా వేరు చేయబడిన రక్షస్థల్ సరస్సు మానసరోవర్కు పూర్తి విరుద్ధంగా ఉంటుంది. ఇది ఉప్పునీటి సరస్సు. మానసరోవర్ దేవతలకు సంబంధించిన సరస్సైతే ఈ రక్షస్థల్ రాక్షసులకు చెందినదిగా చెప్తుంటారు. ఇది చీకటికి, నెగటివిటీకి నిలయంగా నమ్ముతారు. రక్షస్థల్ ప్రతికూల శక్తులతో ముడిపడి ఉండటం వల్ల దీన్ని అపవిత్రంగా భావిస్తారు. కైలాస పర్వతాన్ని దర్శించేందుకు వెళ్లే యాత్రికులు దీన్ని సందర్శించకుండా ఉంటారు. మానసరోవర్ వెచ్చదనాన్ని, పాజిటివిటీని ప్రసరింపచేస్తుంది. అందువల్ల విశ్వంలోని కాంతి, చీకటి మధ్య ఉన్న సున్నితమైన సమతుల్యతను ఈ రెండు సరస్సులు మనకు గుర్తు చేస్తాయి. అయితే కైలాస పర్వతం మంచు కరగటం వల్ల ఏర్పడి పక్కపక్కనే ఉండే ఈ రెండు సరస్సులు దేనికదే విరుద్ధంగా ఉండటం కూడా ఓ మిస్టరీగానే ఉంది. ఒకదాంట్లో తీపి నీరు, మరొక దాంట్లో ఉప్పు నీరు ఉండటం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఒక ప్రదేశంలో ఒకే పర్వతం ద్వారా ఏర్పడిన సరస్సులు ఇలా మారటం వెనుకున్న మర్మమేంటో ఇప్పటికీ అంతుచిక్కటం లేదు. కైలాస పర్వతం ఆసియాకు గుండెలాంటిది. దాని నుంచి వచ్చే నదుల ద్వారా భూమిలోకి జీవాన్ని నింపుతోంది. నాలుగు అతి ముఖ్యమైన నదులు ఇక్కడే ప్రారంభమవుతాయి. లక్షలాది మందికి నీటిని అందిస్తాయి. సింధు నది కైలాస పర్వతం దగ్గర ఉద్భవించి తరువాత టిబెట్ గుండా ప్రవహించి భారతదేశం మీదుగా చివరికి పాకిస్తాన్లోకి వెళుతుంది. సట్లేజ్ నది కూడా కైలాస పర్వతం దగ్గరే ఉద్భవించింది. ఇది టిబెట్ మీదుగా ప్రవహించి భారత్లోని హిమాచల్, పంజాబ్ మీదుగా పాకిస్తాన్లోకి సింధు నదిలో కలుస్తుంది.
ఇక బ్రహ్మపుత్ర నది కూడా ఇక్కడి నుంచే మొదలవుతుంది. తూర్పు భారతం గుండా ప్రవహించి అస్సాం మీదుగా బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇక్కడే పుట్టిన కర్నాలి నది నేపాల్ మీదుగా ప్రవహించి చివరికి భారత్లోని గంగా నదిలో కలిసిపోతుంది. ఇలా కైలాస పర్వతం శివుడికి ప్రతిరూపమే కాదు, లక్షలాది మందికి జీవనాడి కూడా. కైలాస పర్వతం, మానసరోవర్ సరస్సు ఈ ప్రపంచ భౌగోళిక అద్భుతాలు మాత్రమే కాదు, కొన్ని శతాబ్దాలుగా ఎంతో మందిని ఆకర్షించి మంత్రముగ్ధుల్ని చేస్తున్న ఆధ్యాత్మికతకు చిహ్నాలు. మంచుతో నిండిన ఈ పర్వతంపై సూర్యకిరణాలు పడి బంగారు వర్ణంలో మెరిసిపోయే ఆ పర్వతాన్ని చూసేందుకు రెండు కళ్ళు చాలవు. అలాంటి పవిత్ర మానసరోవర్ యాత్రను తిరిగి ప్రారంభించాలని భారత్, చైనా నిర్ణయించాయి. 5 ఏళ్ల తరువాత ఈ వేసవిలో కైలాస మానస సరోవర్ యాత్రకు వెళ్లేందుకు ఎంతో మంది హిందువులు ఎదురు చూస్తున్నారు. ఈ పర్వతాన్ని దర్శించుకునేందుకు వెళ్లే యాత్రికులు కైలాస పరిక్రమ్ ఆచారాన్ని పాటిస్తారు. ఈ శిఖరం చుట్టూ చేసే ప్రదక్షిణనే కైలాస పరిక్రమ్గా పిలుస్తారు. ఈ ప్రదక్షిణ పూర్తి చేసేందుకు 2 నుంచి 3 రోజులు పడుతుంది. దీనివల్ల జీవితంలో అదృష్టం, భగవంతుని ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. ఈ పవిత్ర యాత్రను అంతిమ యాత్రగా పరిగణిస్తారు. ఈ యాత్ర జ్ఞానోదయాన్ని కలిగించి కొత్త జీవితాన్ని ప్రారంభించేలా మనస్సుని మారుస్తుందని చెప్తారు. ఇప్పటికీ కైలాస పర్వతంపై ఎన్నో పరిశోధనలు జరుగుతున్నాయి. కానీ దాని చుట్టూ ఉన్న రహస్యాలను మాత్రం ఎవరూ ఛేదించలేకపోతున్నారు. ఇందుకు ఆ పర్వతం పరమశివుడి ఆవాసమని, భగవంతుని శక్తిని తట్టుకోవటం మానవుడి వల్ల కాదని హిందువులు విశ్వసిస్తున్నారు. వేల ఏళ్లుగా ఎన్నో రహస్యాలను తనలో నింపుకున్న కైలాస పర్వతం ఇప్పటికీ ఓ మిస్టరీనే. ఇందుకు ఒకే ఒక్క కారణం ఆ పర్వతాన్ని సాక్షాత్తు ఆ పరమశివుడికి ప్రతిరూపంగా భావించటమే. శాశ్వతమైన ధ్యానముద్రలో శివుడు ఈ పర్వతంపైనే కొలువయ్యుంటాడని బలంగా నమ్ముతారు. శివపురాణం నుంచి విష్ణుపురాణం, స్కందపురాణం వరకు కైలాస పర్వతం ప్రస్తావన ఉంది. అనేక గ్రంథాల్లో ఈ భూమిని స్వర్గంతో కలిపేది కైలాస పర్వతమనే ప్రస్తావన ఉంది. అందుకోసమే కైలాస మానసరోవర్ యాత్ర హిందువులకు అత్యంత పవిత్రమైన తీర్థయాత్రల్లో ఒకటిగా నిలుస్తోంది. శివభక్తులంతా ఈ కైలాస పర్వతాన్ని దర్శించి పవిత్ర కైలాసాన్ని దర్శించినంత భాగ్యం కలిగినట్లుగా భావిస్తారు.
ఇది మహాశివరాత్రి స్పెషల్ కైలాస రహస్యం. Keep watching Big TV.